హలో, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈ వీడియో శ్రీరామనవమి రోజుది. ఆ రోజు మేము ఎలా పూజ చేసుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసామనేది మాతో పాటు మీరు కూడా చూసేయండి.
తెంపు తెంప అవి తెంపు గట్టిగా.
ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, కొంచెం బిజీగా ఉండి కాస్త ఆలస్యం అయిపోయింది. ఇక్కడ అత్తయ్య పెసరపప్పు పూర్ణం ప్రిపేర్ చేశారు bhakshalu చేయడానికి. ఇది ఆలు ఫ్రై పులిహోరలోకి, ఇది వైట్ రైస్ మామిడికాయ పులిహోర చేయడానికి. bhakshalu చేయడానికి ఈ మైదా పిండిని వన్ అవర్ బిఫోర్ ఇలా తడిపి పెట్టుకుంటే bhakshalu చేయడం ఈజీగా ఉంటుంది, స్మూత్గా వస్తాయి. ఈ bhakshalu రకరకాలుగా చేసుకుంటారు. కొందరు పెసరపప్పుతో చేసుకుంటారు, కొందరు శనగపప్పుతో, ఎవరిష్టం వారిది. మేము మాత్రం ఎక్కువ ఈ పెసరపప్పుతో చేసుకుంటాం. హెల్తీగా కావాలనుకుంటే మీరు మైదా పిండి బదులు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ మైదా పిండితో చేస్తే bhakshalu టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంతకుముందు అవ్యన్ తెంపాడు కదా మామిడికాయ, ఇక్కడ నేను అదే మామిడికాయను తురుముతున్నా మామిడికాయ పులిహోర చేయడానికి. టీవీలో శ్రీరాముని కళ్యాణం చూసుకుంటూ నేను ఈ పని చేసుకుంటున్నా.
మన రెడీ.
ఇంకా మొక్కుర్రి దూరంకి వెళ్ళి. ఇగో ఇట్లా ఇట్లా తీసుకొని ఆరతి దూరంకి వెళ్ళి ముట్టద్దు దూరం. ఇట్లా అంతే అంతే. ఆ నుంచే మొక్కాలి. అంతే. ఇట్లా అంటే బొట్లు పెడతా మీకు. బొట్లు పెడతారా అంటే ఎట్లా? ఇగో ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
మా ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా ఏ ఫంక్షన్ అయినా ఫస్ట్ ఇద్దరు పెద్ద మనుషుల హడావిడి ఉండాల్సిందే. ఇంట్లో పూజ దాదాపు అత్తయ్యనే చేస్తారు, మేము ఇలా వచ్చి మొక్కుతుంటామంతే. ఇంతకీ మీరు శ్రీరాముని కళ్యాణానికి వెళ్ళారా? ఈరోజు దాదాపు చాలా టెంపుల్లో కళ్యాణం ఉంటుంది కదా. రామునికి ఈరోజు వడపప్పు పానకం నైవేద్యంగా పెడతారు కదా. మేము ఇక్కడ పులిహోర, వడపప్పు పానకం, పూర్ణం, ఫ్రూట్స్ ఇవన్నీ నైవేద్యంగా పెట్టాము. ఇలా పూజ చేసుకున్నాము. వడపప్పు పానకం అంటే ఏం లేదండి, వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టుకోండి, అందులో బెల్లం వేసుకుంటే వడపప్పు రెడీ అవుతుంది. పానకం వాటర్లో బెల్లం మిరియాల పొడి వేస్తే పానకం రెడీ అయిపోతుంది. మేము ఇక్కడ ఎక్కడికి రెడీ అవుతున్నాం అనుకుంటున్నారా? టెంపుల్ కండి, కళ్యాణానికి.
మా ఇంటికి దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడికి వచ్చాము. ఎండలు విపరీతంగా ఉన్నాయి, వీలైతే తప్ప బయటికి వెళ్ళకండి.
అవి వేయండి. ఇప్పుడు శ్లోకం చెప్తాం. లక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మి నైరుభేద సర్వసామ్రాజ్యలక్ష్మి శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. పుష్పయుక్తో దర్యామి ధూపమాగ్రాపయామి.
ఆ రోజు మా లంచ్ వచ్చేసి మామిడికాయ పులిహోర, పన్నీర్ కర్రీ, పొటాటో ఫ్రై. ఏ పులిహోరకైనా పొటాటో ఫ్రై కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇవి bhakshalu, బూరెలు, బొబ్బట్లు, అబ్బో ఇంకా చాలా నేమ్సే ఉన్నాయి. అప్పడాలు, వడియాలు. ఆ రోజు ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అమ్మ వాళ్ళ ఇంటి పక్కన టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ ramudi rathayatra ఉందంటే అక్కడికి వెళ్ళాను. సాంగ్స్ పెడితే కాపీరైట్ వస్తుందని చెప్పేసి ఇక్కడ చిన్న చిన్న బిట్స్ యాడ్ చేసా. ఇది ఫుల్ వీడియో చూడడం మీకు ఇంట్రెస్ట్ లేకపోతే నేను షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేసా, అక్కడికి వెళ్ళి చూడండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే please like, share and subscribe my channel. Bye.